Okay, so hello guys, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? This is Alice and మీరు చూస్తున్నారు FZ2 రైడర్ని. సో ఈరోజు మనం హోండా నుంచి Honda Hornet 2.1 తీసుకొచ్చేసాను నేను. ఈ బైక్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అండ్ లుక్స్ వైజ్ ఎలా ఉంది అండ్ 180cc సెగ్మెంట్లో మీరు ఈ బైక్ని కొనొచ్చా లేదా, ఇవన్నీ మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దీని కాంపిటీటర్స్ని ఇది బీట్ చేయగలుగుతుందా లేదా అది కూడా చూద్దాం మనం. అండ్ ఇంజిన్ ఎలా ఉంది అండ్ ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి అండ్ డైలీ కామెట్కి కూడా పనికొస్తుందా లేదా, ఇవన్నీ మనం చూద్దాం. సో చలో let's get in the video. Okay, so దీని డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ చూసుకుంటే మనం ఇక్కడ మనకు చాలా స్పోర్టీ లుక్ ఉందన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు హోండాది బ్యాజింగ్ ఉంటుంది, అలాగే 2.1 అని చెప్పి ఇక్కడ స్టిక్కరింగ్ ఇచ్చారు. అండ్ గ్రాఫిక్స్ చూసుకుంటే ఇక్కడ మనకు హార్నెట్ అని పెద్ద స్టిక్కరింగ్ ఉంది. సో ఇది బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్తో వస్తుందన్నమాట. సో ఇందులో మీకు 4 కలర్స్ వచ్చేస్తాయి, like red, blue and black and grey కలర్లో వచ్చేస్తుంది, మెటాలిక్ గ్రేలో. ఫ్రంట్ ఫేసింగ్ చూసుకుంటే మీరు చాలా స్పోర్టీ లుక్ ఉందన్నమాట దీనికి. అండ్ మనం ఎల్ఈడి హెడ్ ల్యాంప్ చూసుకోవచ్చు, ఫుల్లీ ఎల్ఈడి సిస్టమ్ ఉంటుంది దీనికి. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే ఈ గోల్డెన్ యూఎస్డి అనమాట. సో చాలా గుడ్ లుకింగ్ ఉంది. అండ్ మీరు మడ్ ఫ్లాప్ చూసుకుంటే ఫైబర్ ఉంది. అండ్ అలాగే మీరు హజార్డ్స్ చూసుకోవచ్చు. అండ్ ఇంజన్ డిజైన్ కూడా చూసుకుంటే మనకు ఫుల్లీ బ్లాక్ కోటెడ్ ఉందన్నమాట. అలాగే ఇక్కడ మనకు ఒక ఇంజన్ గార్డ్ చూసుకోవచ్చు, ఇది కూడా హార్డ్ ప్లాస్టిక్ ఇస్తున్నారు. అండ్ ఎగ్జాస్ట్ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, ఫుల్లీ బ్లాక్ మ్యాటీ కలర్లో ఉందన్నమాట. రియర్ డిజైన్ చూసుకుంటే మనకు షార్ప్ ఫినిష్ ఉందన్నమాట. అలాగే మనకి ఇక్కడ స్పోర్టీ టైల్ ల్యాంప్ ఉంది. అండ్ మనకి ఇక్కడ ఇండికేటర్స్ కూడా చూసుకోవచ్చు. అలాగే మనకు ఇక్కడ హోండాది స్టిక్కరింగ్ ఉంది. అండ్ గ్రాబ్ బార్స్ చూసుకోవచ్చు మీరు, షార్ప్ స్పోర్టీ గ్రాబ్ బార్స్ ఉన్నాయన్నమాట మనకు. ఇక్కడ మనకి ఇది స్ప్లిట్ సీట్తో వస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ మనం దీని వీల్స్ చూసుకుంటే ఇక్కడ మనకు బోత్ సైడ్ 17 ఇంచ్ అలాయ్ వీల్స్ ఉంటాయన్నమాట. అలాగే మనకు ఫ్రంట్ సైడ్ చూసుకుంటే మీరు ఎంఆర్ఎఫ్ జాపా టైర్ ఇస్తున్నారు. అండ్ అలాగే మనకి ఇది 140/70 టైర్ ఉంటుంది అనమాట. అలాగే రియర్ సైడ్ కూడా మీరు చూసుకుంటే మనకు ఎంఆర్ఎఫ్ జాపా టైర్ ఇస్తున్నారు. అండ్ ఇది మనకు 110/70 ఉంటుంది అనమాట. సో కంట్రోల్ అయితే చాలా బాగుంది దీన్ని. సో బ్రేకింగ్ అండ్ సస్పెన్షన్ చూసుకుంటే ఫ్రంట్ సైడ్ మనకు 276 mm డిస్క్ బ్రేక్ ఉంటుంది అనమాట. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు గోల్డెన్ యూఎస్డి ఉంటుంది మనకు front side suspension. So upside down suspension ఉంటుంది ఇది. అండ్ రియర్ సైడ్ మనకు 220 mm డిస్క్ బ్రేక్ ఉంటుంది అనమాట, చూసుకోవచ్చు. సో ఇది మనకు సింగిల్ ఛానల్ ఏబిఎస్తో వస్తుంది. అండ్ రియర్ సైడ్ మనకు మోనోషాక్ సస్పెన్షన్ ఉంటుంది అనమాట. అండ్ ఇది అడ్జస్టబుల్. ఓకే, సో దీని ఇంజన్ అండ్ పర్ఫార్మెన్స్ చూసుకుంటే మనం ఇక్కడ మనకు 184.4 cc దొరికిస్తుంది. అలాగే ఇది మనకు ప్రొడ్యూస్ చేస్తుంది 17 bhp of power and అలాగే 15.9 Newton metre of torque ఉంటుంది. ఇది మనకు 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వచ్చేస్తుంది. అండ్ అలాగే ఇందులో మనకు అసిస్ట్ అండ్ స్లిప్పర్ క్లచ్ కూడా ఉంటుంది. సో చాలా అప్గ్రేడ్ చేసేసారు ఈసారి పాత హోండా హార్నెట్కి అండ్ దీనికి చాలా అప్గ్రేడ్స్ ఉన్నాయి. అండ్ ఫీచర్స్ వైజ్ కూడా మనకు చాలా అప్గ్రేడ్స్ ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ మనకు ఎయిర్ కూల్ సిస్టమ్ ఉంటుంది అనమాట దీనికి. సో ఇక్కడ ఇంజన్లో మనకు OBD2B sensor ఇచ్చేసారనమాట ఈసారి. ప్రీవియస్లీ మనకు ఉండేది కాదు. ఈ OBD2B సెన్సార్తో మనకు ఇంజన్లో ఏదైనా మాల్ ఫంక్షన్ వచ్చినా కానీ లేదా ఆయిల్ లీకేజ్ ఇలాంటివి ఏ ఉన్నా కూడా మనకు డిటెక్ట్ చేసి చెప్పేస్తుంది. సో ఇది చాలా మంచి ఫీచర్ హోండా నుంచి. అండ్ అలాగే మీరు బైక్ది బల్కినెస్ చూసుకుంటే ప్రీవియస్ హార్నెట్ అండ్ ఈ హార్నెట్కి కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. అలాగే కొంచెం వెయిట్ కూడా తగ్గించారు, బట్ రోడ్ ప్రెజెన్స్ అయితే దీన్ని చాలా బాగుంది. ఓకే, సో మనం ఇక్కడ దీని లైటింగ్ చూసుకుంటే మనకు front side fully LED system ఉంటుంది అనమాట. అలాగే మనకు హజార్డ్ ఇండికేటర్స్ కూడా ఉంటాయి దీనికి. సో లైటింగ్ అయితే నైట్ టైమ్స్ చాలా బాగుంటుంది. అండ్ మీరు డైలీ కామ్యూట్ కోసమే, సిటీ రైడ్స్ కోసమే కాబట్టి సో ప్రాబ్లం అయితే ఏముండదు. ఓకే, సో దీని seat height and ground clearance చూసుకుంటే మనం ఇక్కడ మనకు 790 mm దీని సీట్ హైట్ ఉంటుంది. అలాగే 167 mm దీని ground clearance. So seat height అయితే చాలా లో ఉందనే చెప్పాలి. అండ్ మీరు ఒకవేళ 5'5", 5'6" అబవ్ ఉంటే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఇది. సో మీరు డైలీ సిటీ రైడ్స్కైనా కానీ లాంగ్ రైడ్స్కైనా కానీ చాలా కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు దీని సీట్ ఓపెన్ చేయడానికి ఇక్కడ కీ ఉందన్నమాట. ఇక్కడ ఇలా తీసి లోపల ఒక టూల్ కిట్ ఉంటుంది. ఇక్కడ మనం చిన్న క్లాత్స్ కానీ అండ్ డాక్యుమెంట్స్ కానీ అలా చిన్న స్టోరేజ్ లాగా ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో దీని ఫ్యూయల్ ట్యాంక్ చూసుకుంటే మనం ఇక్కడ మనకు 12 litres of fuel tank capacity ఉంటుంది అనమాట. అలాగే ఇందులో మనకు 42 kilometers per litre mileage ఉంటుంది. సో మీరు బాగా డ్రైవ్ చేస్తే మీకు 40 to 45 between వచ్చేస్తుంది అనమాట.
ఓకే, సో ఇప్పుడు నా దగ్గర Honda Hornet 2.0 keys ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం దీన్ని రైడ్ రివ్యూ చేయబోతున్నాం. సో చూసుకోవచ్చు, మనకు 4 inch TFT display ఉంటుంది అనమాట. So let's start the engine. Okay, initial pull is good. So ఇక్కడ బ్రేకింగ్ చూసుకుంటే చాలా స్మూత్ ఉందన్నమాట. అండ్ ఇంజన్ అయితే చాలా రిఫైన్ చేసేసారు ఈసారి, అసలు చాలా స్మూత్గా అనిపిస్తుంది నాకు. అండ్ మనం పవర్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ అలాగే మనం దీంట్లో ఈజీగా స్క్వీజ్ ఇన్ అయిపోవచ్చు అనమాట. ట్రాఫిక్లో కూడా డైలీ కామెంట్ చేసేటప్పుడు ఇలా అలా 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 తిరిగి. ప్రీవియస్ హార్నెట్ అండ్ ఈ హార్నెట్కి చాలా థింగ్స్ అప్గ్రేడ్ చేసేసారు. లుక్స్ వైజ్ కానీ ఫీచర్స్ వైజ్ కానీ చాలా అప్గ్రేడ్ చేశారు.
ఓకే, సో ఇప్పుడు మనం దీని టీఎఫ్టీ డిస్ప్లే ఒకసారి చూద్దాం. సో మనకు ఓపెనింగ్లో హోండాది యానిమేషన్ వస్తుంది. అలాగే మీరు హోమ్ పేజ్ చూసుకోవచ్చు, ఇది చాలా బేసిక్ ఉంది. అండ్ మనకు హోమ్ పేజ్లో ఇక్కడ స్పీడోమీటర్ ఉంటుంది, అలాగే మనకు ఇక్కడ ఆర్పిఎం మీటర్ ఉంటుంది, అండ్ గేర్ ఇండికేటర్ ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ ఈకో మోడ్ ఆన్లో ఉందా లేదా అది కూడా చూపిస్తుంది మనకు. అది కూడా ఎంత పర్ఫార్మెన్స్ ఇస్తుంది ఈకో మోడ్లో అది కూడా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే ఫ్యూయల్ ఇండికేషన్ ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ మనకు టోటల్ ఓడోమీటర్ ఉంటుంది అండ్ మైలేజ్ చూపిస్తుంది అండ్ ట్రిప్ ఏ డీటెయిల్స్ ఉంటాయి, ట్రిప్ బి డీటెయిల్స్ ఉంటాయి. అండ్ అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే మనకు కనెక్టివిటీ, మ్యూజిక్ కంట్రోల్ అవన్నీ చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మనకు టైం కూడా చూపిస్తుంది. సో కనెక్టివిటీలో మనకు ఫ్యూయల్ ఇండికేషన్ చూపిస్తుంది, లైక్ నియరెస్ట్ ఫ్యూయల్ స్టేషన్ ఎక్కడుంది అది ఆ డీటెయిల్స్ అన్ని చూపిస్తుంది. అలాగే మనకు రేంజ్ ఎంత వస్తుంది, like fuel like petrol bunk వరకు మనకు ఎంత రేంజ్ వస్తుంది అనేది చూపిస్తుంది అనమాట. అలాగే మనం ఇక్కడ చూసుకుంటే ఇది trip A and trip B details అనమాట. అండ్ మనం లోపల సెట్టింగ్స్ చూసుకుంటే మనకు ఫంక్షన్స్ ఉంటాయి. ఫంక్షన్స్లో మనకు trip A auto reset and eco indicator ఆఫ్లో ఉండాలా లేదా అది కూడా చూపిస్తుంది. అండ్ డిస్ప్లేలో మనకు డిస్ప్లే టైప్ ఉంటుంది, బార్ కావాలా లేకపోతే సింపుల్ కావాలని. సింపుల్ ఒకసారి సెట్ చేసి చూద్దాం. సింపుల్లో సెట్ చేశాక మనకు హోమ్ పేజ్ ఇలా కనిపిస్తుంది అనమాట. సో మనకి ఇక్కడ ఆర్పిఎం మీటర్ కనిపించట్లేదు. కిందకి వెళ్తే మనకు బ్రైట్నెస్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. సో ఇది ఫుల్ ఉంది ఇప్పుడు. అలాగే థీమ్ కూడా మనం డార్కా లైటా లేకపోతే ఆటోనా అని సెట్ చేసుకోవచ్చు. ఆటో పెట్టేస్తే మీరు నైట్కి డార్క్ అయిపోతుంది, డే టైంలో లైట్ ఉంటుంది. ఇప్పుడు ఒకసారి డార్క్ పెట్టి చూపిస్తాను, చూసుకోవచ్చు. డార్క్లో మనకు ఇలా కనిపిస్తుంది అనమాట. అండ్ అలాగే మనం జనరల్లోకి వెళ్తే మనకు డేట్ టైం ఉంటుంది, యూనిట్స్ ఉంటుంది, restore defaults and Bluetooth pairing ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనం రీసెట్ చేసుకోవచ్చు, కొత్త డివైజెస్ని యాడ్ చేసుకోవచ్చు. మనం హోండా రోడ్ సింక్ అని చెప్పి ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ నుంచి మనం నీట్గా దీంట్లో కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే సేమ్ టీఎఫ్టీ డిస్ప్లే మనకు యాక్టివా 125లో కూడా ఇస్తున్నారు అనమాట. And service maintenance and system information ఇవన్నీ చూపిస్తుంది. సో సర్వీస్ ఎప్పుడు వెళ్ళాలి ఇవన్నీ డీటెయిల్స్ మనకు చూపిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు టీఎఫ్టీ డిస్ప్లేని కంట్రోల్ చేయడానికి బటన్స్ ఉన్నాయి అండ్ ఇండికేటర్, అలాగే మనకు హార్న్ ఉంటుంది. చాలా లౌడ్ ఉంది. High beam, low beam and pass ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకు ఇంజన్ స్టార్ట్ స్టాప్ బటన్ ఉంది, అలాగే మనకు హజార్డ్ బటన్ ఉంటుంది అనమాట అండ్ సెల్ఫ్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం దీని ఎగ్జాస్ట్ నోట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
ఓకే, సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ మనకు స్మూత్ ఇంజన్ ఉందన్నమాట. అండ్ సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీతో వస్తుంది ఇది. సో రైడ్ చేస్తున్నప్పుడు కూడా చాలా స్మూత్ ఉందన్నమాట engine. Okay so this was our full review of Honda Hornet 2.0. So మీకు ఈ బైక్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. లైక్ 150 to 200 cc సెగ్మెంట్స్లో ఈ బైక్ అయితే చాలా బాగుంది. సో రైడ్ చేసినప్పుడు కూడా మంచి డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. So most importantly Honda engines అంటేనే చాలా స్మూత్ ఉంటాయి, అలాగే చాలా రిఫైన్ చేసేసారు ఈసారి ఇంకా. అండ్ డ్యూరబిలిటీకి ఫస్ట్ ప్లేస్ హోండానే తీసుకుంటుంది. అండ్ మీరు తప్పకుండా చాలా లాంగ్ రన్ కావాలి నా బైక్ నాకు అంటే మీరు ఈ బైక్ని తప్పకుండా కన్సిడర్ చేయొచ్చు. సో చాలామంది హార్నెట్ పైన లదాఖ్ వరకు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. సో మీరు కూడా చిన్న చిన్న లాంగ్ డ్రైవ్స్ కూడా చేయొచ్చు ఇందులో. బట్ డైలీ కమ్యూట్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఒకవేళ మీరు అనంతపూర్ సరౌండింగ్స్ నుంచి అయితే తప్పకుండా మన ధన్వి హోండా షోరూమ్కి అయితే విజిట్ చేయండి. సో మీకు మంచి ఆఫర్స్ అండ్ డీల్స్ ఉంటాయి. అలాగే మన ఛానల్ నేమ్ కూడా మెన్షన్ చేయండి, మీకు అడిషనల్గా కూడా డిస్కౌంట్ ఇస్తారు. నేను నంబర్ అండ్ అడ్రస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేస్తాను. మీకు ఇంకా ఇలాంటి బైక్స్ రివ్యూస్ కావాలన్నా లేదా వేరే ఏ సెగ్మెంట్లో రివ్యూస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు బైక్స్ మీద కానీ కార్స్ మీద కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాం మీకు. అండ్ అలాగే ఇందులో మనకు 2 వేరియంట్స్ ఉంటాయన్నమాట, స్టాండర్డ్ అండ్ స్టాండర్డ్లో OBD2B variant. So standard వేరియంట్లో మీకు TFT display రాదు, అండ్ దీంట్లో మనకు TFT display వస్తుంది. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే మనకు 1,85,000 to 1,95,000 మధ్యలో ఉంటుంది అనమాట, ఆన్ రోడ్ చెప్తున్నాను. అండ్ స్టాండర్డ్ వేరియంట్ మనకు ఒక 20,000 తక్కువ ఉండొచ్చు. మీరు ఈ సెగ్మెంట్లో లైక్ 180 cc సెగ్మెంట్లో నాకు లాంగ్ రైడ్ కావాలి, లాంగ్ డ్రైవ్కి కావాలి, అండ్ డైలీ కమ్యూట్లో కూడా కావాలి, అండ్ ఆల్రౌండర్ కావాలి అనుకుంటే మీరు ఈ బైక్ని తప్పకుండా కన్సిడర్ చేయొచ్చు. సో నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care, bye.